అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా అనే కంటే Bapatla parliament YSR Congress party గత ఎన్నికల్లో దాదాపుగా 15,000 మెజార్టీతో అనుకుంటా గెలిచారు. 15,000 30,000 నాకు సరిగ్గా గుర్తులేదు. ఎనివే వైసీపీ నందిగం సురేష్ గారు అయితే గెలిచారు. సో ఈ పార్లమెంట్ పరిధిలో 4 అసెంబ్లీలను టీడీపీ గెలిచింది, 3 అసెంబ్లీలనే వైసీపీ గెలిచింది. addanki, Chirala, రేపల్లె, Parchur ఈ 4 కూడా తెలుగుదేశం పార్టీ గెలిచింది. కానీ ఎంపీ సీటు మాత్రం వైసీపీ గెలిచింది. సో గత ఎన్నికల్లో జరిగిన వ్యవహారం పక్కన పెట్టేస్తే ఇప్పుడు పరిస్థితికి వస్తే ఒక 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలకిందులు అయిపోయింది. కంప్లీట్గా తలకిందులు అయిపోయినట్టే లెక్క. ఒకటోది addanki. addanki నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. గొట్టిపాటి రవికుమార్ గారు బలంగా ఉన్నారు, పాతుకుపోయారు. వరుసగా 3 సార్లు అక్కడ నుంచి గెలిచారు, 3 భిన్నమైన పార్టీల నుంచి. ఇప్పుడు ఆయన మరింత స్ట్రాంగ్ అయ్యారు. సింపతి ఉంది, క్యాడర్ బలంగా ఉంది, నెట్వర్క్ బలంగా ఉంది, కష్టపడుతున్నారు, జనంలో తిరుగుతున్నారు, అందుబాటులో ఉంటున్నారనే పేరుంది. సో ఆయన అంత స్ట్రాంగ్ లీడర్ని ఢీకొట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా వెళ్ళలేదు. ఏ రకంగానూ కూడా వైసీపీ సిద్ధమవల. సో గత 4 సంవత్సరాలుగా ఎంతో కొంత కష్టపడి నియోజకవర్గంలో చాలామందికి అందుబాటులో ఉండి ఒక టీమును తయారు చేసుకొని సొంత ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకొని గొట్టిపాటి రవి గారికి ఎంతో కొంత పోటీ ఇవ్వగలరు అనుకున్న బాచిన కృష్ణ చైతన్య గారిని పక్కన పెట్టి ఆయనకు సీట్ ఇవ్వకుండా హనిమిరెడ్డి గారిని తీసుకొచ్చారు. హనిమిరెడ్డి గారికి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉందో లేదో కూడా తెలియదు. ఆయన అయితే ఇన్ఛార్జిగా ఇచ్చిన కొత్తలో యాక్టివ్గానే తిరిగారు, చాలా స్పీడ్గా తిరిగారు, అగ్రెసివ్గా తిరిగారు, యాక్టివ్గా తిరిగారు. బాచిన కృష్ణ చైతన్య గారు వర్గాన్ని టార్గెట్ చేశారు. తనతో కలిసి రాకపోతే దాడులు చేయిస్తాము, మీ వ్యాపారాన్ని మూయించేస్తాము, అది ఇది అని చెప్పి ఆయన అనుచరులు గొడవ చేశారు. అన్నీ చాలా రాజకీయాలు జరిగాయి. చివరికి ఇప్పుడు హనిమిరెడ్డి గారు గత కొంతకాలంగా సైలెంట్ అయిపోయారు. సడన్గా మిస్ అయిపోతున్నారంట. సడన్గా ఒక్కొక్క రోజు ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది, మిస్ అయిపోతున్నారంట. బహుశా అయిష్టంగా ఉన్నారేమో, పోటీ విషయంలో ఇంట్రెస్ట్ లేదేమో. addanki నియోజకవర్గ పరిస్థితి అలా ఉంటే Parchur నియోజకవర్గం మరో కథ. Parchur నియోజకవర్గంలో ఫస్ట్ టైము ఆమంచి కృష్ణమోహన్ గారిని ఇన్ఛార్జ్గా పెట్టారు. ఆయన ఒక 1 year ఎంతకాలమో ఉన్నారు. ఆ తర్వాత ఆయన చీరాలు వెళ్ళిపోయారు, ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ తర్వాత మరో ఇన్ఛార్జిని పెట్టారు, ఆయన కూడా కొంతకాలమే ఉన్నారు. ఇప్పుడేమో యడం బాలాజీ గారిని ఇన్ఛార్జిగా పెట్టారు అక్కడ. సో యడం బాలాజీ గారు రావడం అయితే చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు. Parchur నియోజకవర్గం చాలా మంచి నియోజకవర్గం, అందులో కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ, బీసీల ఓట్లు ఎక్కువ, వైసీపీకి కలిసి వస్తుంది, గెలిచేయచ్చు అని వచ్చారు. కానీ ఆయన వచ్చిన తర్వాత కానీ ఆయనకు అసలైన లోతు తెలియలే. Parchur నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డొల్లతనం ఎలా ఉంది, వైసీపీ నాయకులు ఎవరు కూడా స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు, బూత్ లెవెల్లో సరైన వ్యవస్థ లేదు, ఓటర్లలో వైసీపీ పట్ల అభిమానం ఉంటే ఉండొచ్చు కాక Parchur నియోజకవర్గంలో ఓటర్లలో సాధారణ ప్రజల్లో ఆ ముస్లిం వర్గాల్లో కానీ, ఎస్సీ వర్గాల్లో కానీ, సమ్ బీసీ వర్గాల్లో కానీ, కాపుల్లో కానీ వైసీపీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అభిమానం ఉంటే ఉండొచ్చు కాక, కానీ అక్కడ నాయకత్వం సరిగ్గా లేదు.
అక్కడ గతంలో పనిచేసిన నాయకులు ఎవరు కూడా నాయకత్వాన్ని డెవలప్ చేయాలి. బూత్ లెవెల్లో పార్టీ స్ట్రక్చర్ బోలా, గ్రామ స్థాయిలో పార్టీ స్ట్రక్చర్ బోలా. మరి ఈయన వెళ్ళి ఎవరి చేత పని చేయించుకోవాలి, ఎవరితో తిరగాలి, ఎవరికి వర్క్స్ అసైన్ చేయాలి? సో అదంతా కూడా కొత్తగా కన్ఫ్యూజన్గా ఉంది. ఈయన ఏదో అనుకుని వెళ్తే అక్కడ ఏదోలా ఉంది. ఈయన అట్లీస్ట్ పోటీ ఇస్తాము, ఒకవేళ ఓడిపోయినా పార్టీ అధికారంలోకి వస్తే ఇన్ఛార్జి ఉండొచ్చు అనుకుని వెళ్ళారేమో బహుశా. కానీ అక్కడ చూస్తే పరిస్థితి బాలా, బాగా డ్యామేజ్ ఉంది, బాగా మైనస్గా ఉంది. ఏలూరి సాంబశివరావు గారు గత 15 రోజుల నుంచి మైండ్ గేమ్ ఆడుతున్నారు. అక్కడ ప్రతిరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని భారీ స్థాయిలో టీడీపీలో చేర్చుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన గ్రామాల్లో ఏలూరి సాంబశివరావు గారు ఫోకస్ పెట్టి రోజుకి 2-3 గ్రామాలను టార్గెట్ చేసి వందలాది మందిని టీడీపీలో చేర్చుకుంటున్నారు. ఆ మైండ్ గేమ్ తట్టుకోవడం వైసీపీ వల్ల కావట్లే. సో వైసీపీ ఇంకా అక్కడ డిఫెన్స్లో పడిపోయింది, చాలా కష్టంలో ఉంది. సో ఇప్పుడు ఆయన కూడా పోటీ చేస్తారో ఉంటారో లేదో డౌట్. ఆ పరిస్థితి అలా ఉంటే పక్కన ఉన్న చీరాల పరిస్థితి మరోలా ఉంది. యాక్చువల్లీ చీరాల్లో ఇద్దరే పోటీ అయితే కర్ణం వెంకటేష్ గారు సేఫ్ జోను, తిరుగులేదు, ఆయన వరకు ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైతే ఆమంచి కృష్ణమోహన్ గారు వైసీపీకి రిజైన్ చేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని వెళ్ళారో ఖచ్చితంగా వైసీపీ ఓట్లు చీలిపోతాయి. సో అప్పుడు ఎదురేత తప్పదు, వెంకటేష్ గారికి ఎదురేత తప్పదు. ఆయన బలం ఏంటి అక్కడ? గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. ఆమంచి కృష్ణమోహన్ గారి మీద ఉన్న వ్యతిరేకత, టీడీపీకి ఉన్న సిస్టము, డబ్బులు అన్నీ బాగా సపోర్ట్ చేసి వెంకటేష్ గారు, బలరాం గారు గెలిచారు. ఆ తర్వాత అధికార పార్టీలోకి వెళ్ళారు. అధికార పార్టీలోకి వెళ్ళి ఒక 4 ఏళ్ళు అయింది. ఆ 4 ఏళ్లలో చీరాల నియోజకవర్గంలో ఏమైనా గట్టిగా పనులు చేస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే, ఇదిగో మేము ఈ పనులు చేయడానికే ఈ పార్టీలోకి వచ్చాము, ఈ అభివృద్ధి చేయడానికే పార్టీలోకి వచ్చామని చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళ అలా కూడా చేయలే. సో దానివలన అక్కడ ఒక అపఖ్యాతి ఉంది. సో అక్కడ పార్టీ ముక్కలైపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముక్కలైపోయింది. పైగా బూత్ లెవెల్లో, గ్రామ స్థాయిలో, వార్డు లెవెల్లో నమ్ముకున్న నాయకులు కూడా షాడోలుగా తయారయ్యారు. ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో, ఎప్పుడు ఎవరితో తిరుగుతారో తెలియని పరిస్థితి. సో అంటే చీరాల నియోజకవర్గం అంతా కూడా ఒక పొలిటికల్ పజిల్ లాంటిది. ఆ పజిల్ని మనం ఈరోజు సాల్వ్ చేసేస్తే అమ్మయ్యా ఈ రోజుకు మనం సాల్వ్ చేసాం అనుకోవడానికి లేదు, మళ్ళీ రేపు ఇంకో పజిల్ వస్తుంది. అంటే డైలీ మనం పజిల్ సాల్వ్ చేస్తూనే ఉండాలి, ఏదో ఒక టైంలో తినేస్తుంది. అంటే ఒక రకంగా వైకుంఠపాళి ఆడే టైపు. మనం జాగ్రత్తగా వెళ్ళి నిచ్చెనలు ఎక్కితే మళ్ళీ ఎక్కడో దగ్గర పాము మింగేసి మళ్ళీ దిగిపోతాం. అలా అక్కడ నాయకులే వీళ్ళని మింగేస్తుంటారు. సో అక్కడ మూడు పార్టీల పరిస్థితి అలాగే ఉంది. సో వీళ్ళలో ఎవరు షార్ప్గా ఉంటారో, ఎవరు బూత్ లెవెల్లో మునిగి తేలగలరో, ఎవరికి పూర్తి స్థాయిలో పట్టు ఉంటుందో వాళ్ళు ఎంతో కొంత అక్కడ నిలదొక్కుకోగలరు. ఆ విషయంలో ఎంఎం కొండయ్య గారు బాగా వెనుకబడితే కరణం వెంకటేష్ గారు కొంత పర్వాలేదు, ఆమంచి కృష్ణమోహన్ గారు ఆ విషయంలో కొంచెం ఆరితేరారు. ఎందుకంటే ఆయన గత 20 ఏళ్ళుగా అక్కడే రాజకీయం చేస్తున్నారు కాబట్టి.
సో ఇక్కడ కూడా వైసీపీ పరిస్థితి అంత బాగాలేదు, వైసీపీ ఎదురెత్త తప్పడం లేదు. ఇలా బాపట్ల పార్లమెంటు పరిధిలో ఈ మూడు పక్క పక్కన ఉన్న నియోజకవర్గాల్లో ఒకచోటేమో అయిష్టంగా పోటీ, మరో చోటేమో ఎందుకు వచ్చారో తెలియని పరిస్థితి, ఇంకో చోటేమో ఎదురేత, ఇలా ఎదురేత పోరాటం గొడవ ఇదంతా కూడా తప్పట్లేదు. సో ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా దాదాపుగా వైసీపీ ఆశలు వదులుకోవచ్చు, దాదాపుగా ఇంకా అవకాశం అయితే లేనట్టే. Thank you.